అందరికీ నమస్కారం అండి. ఈ మహాకాళేశ్వరాలయం గురించి ముఖ్యంగా చెప్పాలనంటే మా Rotary Club of Rajahmundry executive director అయినటువంటి మా పట్టపగలు వెంకట్రావు గారు ఒకరోజు ఆయనకి ఒక తలంపు వచ్చిందండి. ఏంటంటే రాజమండ్రిలో రోటరీ మెయింటైన్ చేస్తున్నటువంటి రెండు కైలాస భూములు ఉన్నాయి. అయితే ఆ చివరన కోటిలింగాల గుడి ఉంది, అలాగే మధ్యలో మార్కండేయ స్వామి గుడి ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఏ విధమైనటువంటి శివాలయం లేదు. ముఖ్యంగా మరి ఇక్కడ కైలాస భూమికి అనుబంధంగా ఒక శివాలయం అంటూ ఉండాలి అనేటటువంటి సంకల్పం రావడం, అయితే అది చరిత్ర సృష్టించాలి, మామూలుగా కాకుండా ఒక చరిత్ర సృష్టించే పద్ధతిలో ఇది కట్టాలి అనేటటువంటి ఆలోచన రావడం, వెంటనే ఈయన మరి మహాకాళేశ్వరాలు ఉన్నటువంటి ఉజ్జయినికి వెళ్ళి అక్కడ మహాకాళేశ్వరాలయం అంటే ఏ రకంగా ఉంది, దాన్ని ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నారు, అక్కడ మెయింటైన్ చేసే విధానం ఇక్కడ కుదురుతుందా లేదా అనేటటువంటి దాని మీద వెళ్ళి అక్కడ స్వయంగా చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఒక తెపంతోటి ఆయన ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. దానిని మరి అక్కడ శంకుస్థాపన చేసినప్పుడు మన రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వచ్చి ఆ శంకుస్థాపనలో పాల్గొనడం, శాస్త్రయుక్తంగా ఆ శంకుస్థాపన జరగడం, వెంటనే దీని కార్యక్రమం ఇక్కడ రమారమి 20 అడుగుల లోతున్నటువంటి ఈ కైలాస భూమి స్థలాన్ని 20 అడుగులు ఎత్తు మట్టితో కప్పి, అది కాకుండా మరి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంకో 20 అడుగుల లోపల నుంచి పునాదులు తీసుకొచ్చి మరి ఇవాళ ఒక పెద్ద దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈయన ఈ దేవాలయాన్ని నిర్మించడానికి మరి ఆయన రాత్రి పగలు దీని మీదే ఉండి ఇది ఏ రకంగా అయినా సరే కంప్లీట్ కావాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో మొట్టమొదటిగా ఈయన వెస్ట్ గోదావరి నరసాపురంలో ఉన్నటువంటి వాసు గారు అనేటటువంటి ఒక శిల్పి, ఆయన అద్భుతమైన దేవాలయాలు కట్టాడు. ఆయన్ని తీసుకొచ్చి ఏ రకంగా కడితే బాగుంటుంది అనేటటువంటిది ఈయన ఆలోచనతోటి దాన్ని ఆగమ శాస్త్రానికి సరిపడగా ఆయన దగ్గర అది తీసుకుని ఆయన ఈయన కూర్చుని ఒక డిజైన్ తయారు చేసి ఈ రకంగా కడితే బాగుంటుందని చెప్పేసి చెప్పడం, అదే తడువుగా వెంటనే ప్రారంభం చేయడం జరిగిందండి. అయితే దీంట్లో ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా డొనేషన్లు కానీ ఏ విధమైనటువంటిది కానీ ఎవరిని అడిగినటువంటిది దాఖలాలు లేవు. ఈయన స్వతసిద్ధంగా చేయడం, ఎవరైనా ఒకవేళ వాలంటీర్గా వచ్చి ఏదైనా ఇస్తామంటే వాళ్ళ అభిమతం మేరకు వాళ్ళు ఇచ్చుకున్నారు తప్ప మాకు ఎలా చేస్తున్నాను కాబట్టి మీరందరూ మాకు సహకరించండి అని ఏనాడు కూడా ఆయన అడిగింది లేదు. అయితే ఇంకా విచిత్రం ఏంటంటే ఇటువంటి దేవాలయాలు కట్టాలి అని అంటే కనీసం 10-15 సంవత్సరాలు పడుతుందండి. కానీ 4 సంవత్సరాలు 9 నెలల్లో ప్రాణ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు 64 ఉపదేవాలయాల్ని అందులో ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతం అనేటటువంటి 3 రకాలు ఉన్నాయి. మనకున్నటువంటి శాస్త్ర ప్రకారంగా 3 ఉన్నాయి. ఆ మూడుని మేళవించి ఇక్కడ లోపల 64 ఉపదేవాలయాల్ని కూడా నిర్మించడం జరిగింది. అవన్నీ కూడా పాలరాతితోటి మరి రాజస్థాన్ వెళ్ళి రాజస్థాన్ నుంచి ఆ పాలరాతి విగ్రహాలు తీసుకొచ్చి అందులో మన భారతదేశంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ దేవాలయాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళందరినీ కూడా ఇక్కడ ఒకే ప్రాంతంలో అందరి దేవుళ్ళని కూడా పూజించుకునే విధంగా ఇక్కడ నిర్మాణం చేయడం జరిగిందండి. చేసిన తర్వాత ఇది 3 ఇయర్స్ బ్యాక్ని మరి 6వ తారీఖు మరి ఏప్రిల్ 6వ తారీఖున దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి వెంకట్రావు గారు ఆయన ఒక ప్రత్యేకంగా ఒక కమిటీని కూడా వేయడం జరిగిందండి. దీన్ని ఆయన ఒక్కడే చేస్తున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు, ఏ రకంగా ఇక్కడ నిర్మాణం చేస్తున్నాడు, ఎంత డబ్బు. ఇంకోటి ఏంటంటే ఎక్కడో ఎన్ఆర్ఐల దగ్గర నుంచి కూడా డబ్బు వస్తుందని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అది వాస్తవం కాదు. ఎన్ఆర్ఐ కావాలనుకుంటే దానికి మళ్ళీ చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది తప్ప ఏ మామూలుగా పంపించేది కాదు, అదంతా వట్టిది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కమిటీలో 5గురు తోటికి ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో నేను కూడా ఒక డైరెక్టర్గా ఉన్నాను. మేమందరం కూడా ప్రతి నెల కూడా ఆయన ఎగ్జిక్యూటివ్ మీటింగ్ వేసి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో ప్రతీది కూడా ఆ జమా ఖర్చులన్నీ కూడా ఆమోదింపజేసి అంత పారదర్శకంగానే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి తప్ప ఇందులో ఏ విధమైనటువంటి స్వార్థం ఎవరికి ఉండదు. ఎంచేతనంటే రోటరీ అంటేనే నిస్వార్థ సేవ. అయితే మాకు రోటరీలో అనేక క్లబ్బులు ఉన్నాయి. ఈ తూర్పుగోదావరి జిల్లా కాకుండా మనకి రోటరీ అంటే 6 జిల్లాలు, పూర్వం 6 జిల్లాలన్నీ కలిపి అంటే శ్రీకాకుళం నుంచి కృష్ణా డిస్ట్రిక్ట్ వరకు ఒక రోటరీ డిస్ట్రిక్ట్, దానికి ఒక గవర్నర్ ఉంటాడు. అక్కడ కాకుండా అసిస్టెంట్ గవర్నర్లు ఉంటారు. క్లబ్బులు మాకు 80 క్లబ్బులు ఉన్నాయి. 80 క్లబ్బులకి ప్రెసిడెంట్లు ఉంటారు, సెక్రటరీలు ఉంటారు, అందరూ ఉంటారు. అయితే సేవ చేస్తూనే ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మహా ఆలయాన్ని నిర్మించింది ఈ ప్రపంచంలో ఎక్కడా రోటరీ తరపున లేదు. అది ఒక్క మన చరిత్ర సృష్టించినటువంటి దేవాలయం ఇది. దీనికి అనేక మంది భక్తులు ఇప్పటికే ఇది ఒక తీర్థయాత్ర కింద అనేక టూరిస్ట్ బస్సులు వస్తూ ఉన్నాయి. ఆల సౌకర్యం గురించి కూడా ఇక్కడ ఒక బస్సు పెట్టుకోవడానికి ఒక 2 ఎకరాల దాన్ని ఒక గ్రౌండ్ తయారు చేసి ఉచితంగా బస్సులు పెట్టుకోవడానికి, అక్కడ వాళ్ళు ఏమన్నా భోజనాలు కానీ ఇటువంటి ఏమన్నా చేసుకోవడానికి కూడా అన్ని అనుకూలమైన పరిస్థితులు చేయడం జరిగింది. ఇక్కడే అన్నదానానికి కూడా ఒక బ్రహ్మాండమైన ఒక హాలు, అక్కడ కిచెన్ కూడా తయారు చేయడం జరుగుతుంది. తొందరలోనే నిత్యాన్నదానం కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన ప్లాన్ చేయడం జరుగుతోంది. అది కూడా జరుగుద్ది. అయితే రాబోయే పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకుని మరి విఐపీస్ కానీ, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు కానీ ఇక్కడ ముఖ్యంగా చేసేది భస్మాభిషేకం. ఈ భస్మాభిషేకం అనేది ఉజ్జయినిలో తప్ప ఎక్కడ లేదు. ఈ మధ్య ఏమైందంటే ఉజ్జయినిలో కూడా వాళ్ళు చేయలేక వాళ్ళు గోమూత్రంతో గోమాయంతో చేయడం జరుగుతోంది. కానీ ఇక్కడ మాత్రం ఒరిజినల్ భస్మాభిషేకం ప్రతిరోజు కూడా ఇక్కడ ఆ శ్రీ మన కోట్లింగాల్లో దహనమైనటువంటి వారి యొక్క భస్మాన్ని తీసుకుని ఒక కలశంలో వేసి దాన్ని శుభ్రంగా దాన్ని జల్లించేసి తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 వరకు భస్మాభిషేకం చేయడం జరుగుతుందండి. దానికి వాళ్ళు చనిపోయిన వాళ్ళ తాలూకు ఎవరైనా వస్తే వాళ్ళ చేతుల మీదుగా అక్కడ చేయడం ఆ శంకరుడికి అభిషేకం చేయడం జరుగుతుంది. అది కాకుండా మళ్ళీ దాని కంటిన్యూషను పాలాభిషేకం, మామూలు ఉదకంతో అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. మళ్ళీ 10 గంటలకి ఒకసారి మళ్ళీ అలంకరణ చేసి సాయంత్రం వరకు కూడా భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాత్రి ఇంకా అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే 12 రకాల హారతులు ఇస్తారు. ఈ 12 రకాల హారతులు కూడా ఎక్కడ కూడా ఏ ఏ దేవాలయంలో కూడా ఇటువంటి పద్ధతి లేదు. ఇంకోటి ముఖ్యమైనది, ఎవరైనా సరే ఏ గుళ్ళోకి వెళ్ళినా మనం గర్భగుడిలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. మరి అక్కడ ఉన్నటువంటి పూజారులు మన దగ్గర ఉన్నటువంటి పూజా ద్రవ్యాలు తీసుకుని ఆ దేవుడికి కైంకర్యం చేస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, ప్రతి వాళ్ళు కూడా వెళ్ళి లోపలికి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా అక్కడ దేవుని స్పృశించి వాళ్ళ యొక్క మనసులో ఉన్నట్టు కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. చాలా మంది వచ్చిన తర్వాత మాకు ఇలాగ అనుకున్నాం మేము, అది జరిగిందండి అని కూడా చాలా మంది చెప్పడం జరుగుతూ ఉంది. మరి అంత పవిత్రమైనటువంటి ఇటువంటి దేవాలయం మన రాజమహేంద్రవరంలో ఉండడం అనేది మన సౌత్ ఇండియాలో ఇదే ప్రథమం. నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఉజ్జయినికి ధీటుగా అంతకన్నా ఎక్కువ మంచి నిబంధనలతోటి పారదర్శకంగా ఈ గుడి నిర్మించడం జరిగింది. ఈ భక్తులందరూ కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి పొగుడుతూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం మా వెంకట్రావు గారని చెప్పుకోవాలి. ఎంచేతంటే ఆయన ఏదైనా పని తలపెడితే పగలు రాత్రి అని తెలియకుండా, భోజనాలు తిన్నానా లేదా అని కూడా చూడకుండా, రోజు కనీసం 2-3 గంటల కన్నా ఎక్కువ రెస్ట్ తీసుకోకుండా తెల్లవారుజాము 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ దేవాలయం గురించి కృషి చేయడం అనేది మరి ఆయన చాలా అభినందనీయం. అటువంటి వ్యక్తి మా క్లబ్లో ఉండి మాకు అందరికీ ఒక పారదర్శకంగా, మా అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉన్నటువంటి వెంకట్రావు గారికి మేము తప్పకుండా దీనికి మేమందరం కూడా ఒకసారి ఆయనకి సన్మానం చేద్దాం అనుకున్నాం. కానీ ఆ సన్మానాలు కూడా నాకు అటువంటి కూడా వద్దని అని చెప్పేటటువంటి వ్యక్తి అయినా, అటువంటి వ్యక్తి దగ్గర మేము ఆయనతో పాటు ఉన్నామంటే మేము చాలా అదృష్టవంతులని అనుకోవాలి. మాకు ఆ భగవంతుడు ఏనాడో ఇటువంటి ఆపర్చునిటీ రావడం అనేది మాకు పూర్వజన్మ సుకృతం అని మేము అనుకుంటున్నాం. అందుచేత ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఈ ఆలయ అభివృద్ధికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
యావత్తు ఆంధ్రప్రదేశ్ జనం అందరూ కూడా నా నమస్కారాలు. ప్రప్రథమగా తూర్పుగోదావరి జిల్లాలో 4 దశాబ్దాలు పైబడి రాజకీయాల నుండి మచ్చలేని మారుపేరుగా పుష్కరాల టైంలో ఆధ్యాత్మిక రాజమండ్రి, ఈ రాజమండ్రి మహేంద్రవరానికి ఓ చరిత్ర ఉంది. రాజరాజ నరేంద్రుడు పరిపాలించాడు. మరి ఇదే రాజమహేంద్రలో పుట్టిన వ్యక్తి 4 సంవత్సరాలు దశాబ్దాలుగా రాజకీయాలు ఉండి గౌతమి ఘాట్ అనేదానికి ఇస్కాన్ టెంపుల్ అన్నది ఆవాళ గౌరవ యనమల రామకృష్ణ గారు ఇప్పించడం జరిగింది కాబట్టి వాళ్ళ గౌతమి ఘాట్ ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ప్రాంతంలో అడుగు పెట్టాలంటే గతంలో ఇక్కడ శ్మశాన వాటిక ఉండేది. అడుగు పెట్టి అడుగులు తీయలేని పరిస్థితి, అంత దారుణం ఉండేది. అటువంటి ప్లేసు ఒక ఇంపార్టెన్స్గా రావడం, దరిమిలా మధ్య రోడ్లో మాజీ మంత్రి జక్కమోని రామ్మోహన్ రావు ఇక్కడ ఏదో ఈ రాజమహేంద్రవరంలో పుట్టే ఏదో రాజకీయం చేస్తాను, ఏదో చేయాలి, సాక్షాత్తు అయ్యప్ప స్వామి గుడి మరి రాళ్ళు చెక్కించి శబరిమల ఏ విధంగా ఉందో ఆ విధంగా తీర్చిదిద్దడం జరిగింది. అదే సందర్భంగా ఈ రాజమహేంద్రవరంలో మరి రోటరీ క్లబ్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థలో పట్టభద్రరావు కానివ్వండి, సంజయ్ రావు కానివ్వండి, ఇంకా అనేక మంది పెద్దలు మంచి ఆలోచన చేసి కోటంగాలలో ఏరియాలో ఓ శ్మశాన వాటిక అప్పటికే యావత్ భారతదేశంలో చరిత్ర సృష్టించడం జరిగింది. అదే చరిత్రలో ఇంగ్లీష్పేట ప్రాంతం కూడా ఎక్కువ, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎక్కువ వస్తుంటారు. ఆలోచన చేసి ఒక శ్మశాన వాటిక కాదు ఇది, పెద్దలు మెచ్చుకునేలాగా ఓ పార్క్ లాగా తయారు చేసి సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. అదే తరిమిల భగవంతుడి దయతో ఒక పట్టుదలతో ఈ పట్టభద్రరావు టీం ఏదైతుందో టీం అంతా కూడా మంచి ఆలోచన చేసి రోటరీ క్లబ్ సంస్థ ద్వారా మరి ఇవాళ యావత్తు భారతదేశంలో ఉజ్జయినిలో ఈ మహాకాళేశ్వర స్వామి శివాలయం ఉంది. మరి ఇక్కడ రాజమండ్రిలో యావత్తు భారతదేశంలో రెండో ప్లేస్ గా తీర్చిదిద్దితే మేమందరూ కూడా ఇదే గుడి ఓపెనింగ్ వచ్చి ఆశ్చర్యపోయాం. ఏ విధంగా నిర్మించాడు ఈయన, ఏ విధంగా తీర్పడ్డారో, ఎవరి దగ్గర కూడా కనీసం 10 రూపాయలు సందా అవ్వండి, 10 రూపాయలు సందా అవ్వని తిరగకుండా మరి వారు శ్రమించి ఇంత కార్యక్రమం చేస్తే సుమారుగా 40 సంవత్సరాలు పైబడి రాజకీయాల్లో ఉన్న మేము ఇటువంటి కార్యక్రమం చేస్తే చెమటల పరిస్థితి ఏంట్రా మహానుభావుడు ఆ టీం ఈ విధంగా చేశారు. యావత్తు భారతదేశంలో ఓ చరిత్ర సృష్టించారు. రాజమహేంద్రవరం అంటే భారతదేశంలో పవిత్రమైన ప్లేసు, గోదావరి నది పక్కన ఏరియా. అటువంటి ఏరియాలో భారతదేశంలో రాజమహేంద్రవరం ఈ విధంగా ఉండాలి. ఉద్యానంలో శివాలయం కానీ, శ్మశాన వాటిక కోటిలింగాలు కానీ, ఇంగ్లీష్పేట కానీ ఈ విధంగా తీర్చిదిద్దితే ఇవాళ పక్క గ్రామాలు కానీ, పక్క జిల్లాలు కానీ, పక్క రాష్ట్రాల్లో కానీ చరిత్ర సృష్టించారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే దురదృష్టం కొంతమంది ఉంటారు స్వార్థపరులు, డబ్బే కనపడతానికి, డబ్బే ఏ విధంగా అయినా కూడా డబ్బే కావాలి. మనుషులు డబ్బే వేసినా ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా డబ్బు వ్యాపారం ఉన్నారు కొంతమంది. అటువంటి దుష్టశక్తులు ఈ విధంగా ప్రసారం చేస్తాను. ఇది దైవ కార్యక్రమం. ఆ భగవంతుడు పైనడు, భగవంతుడు మహాకాళేశ్వర స్వామి ఉన్నంతసేపు మన ఎవరు కూడా ఏమి చేయాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి టీం ఇవాళ చేసిన విషయం చిన్న విషయం కాదు. ఇవాళ అనపర్తి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఎమ్మెల్యే ఊరి ఏదో పని మీద నాకు అక్కడ ఓ అడ్వకేట్ ఉన్నాడు, హైకోర్టు అడ్వకేట్. రేపు శివాలయం శంకుస్థాపన రామారెడ్డి ఎన్నో నుంచి వచ్చి 1,50,00,000 ఇస్తా అని చెప్పాడు. అక్కడ విశ్వోత్సవానికి ముక్కు మీద వేసుకున్నాడు ఆయన. అయ్యా గుడికి తప్పకొస్తాను, రాజమండ్రిలో పల్లా పట్టభాగంలో కట్టారట, ఎవరేంటంటే చెప్పడం జరిగింది. కాబట్టి దైవ సమానమైన వాళ్ళతో పబ్లిక్ కానీ చూడలేని వాళ్ళు కానీ దేశ రాగదేశాలు పోతే వాళ్ళే ఇబ్బంది పడతారని చెప్పేసి ఈ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో అటువంటి పరిస్థితుల్లో వెళ్తే గతంలో సుశాన్వాడిలో కూడా వెళ్ళడం జరిగింది, వాళ్ళందరూ మూలన పడ్డారు. ఆవాడు వేరు. ఇవాళ స్వయన శివుడు, మహాశివుడు, మహాకాళేశ్వర స్వామి గుడి. శివుడు అంటే చిన్న విషయం కాదు. శివుడితో పెట్టుకుంటున్నారు, వీళ్ళతో పెట్టుకుంటున్నారు, శివుడితో పెట్టుకుంటున్నారు. ఒక దైవ కార్యక్రమం చేత అయితే సాయం చేయాలి, లేకపోతే మానేయాలి. కామెంట్లు దేవుడితో ఎటకాలు వాడద్దని ఈ పవిత్రమైన రాజమహేంద్రవరంలో వెంకటరావు గారు కానీ వాళ్ళ టీం కానీ ఎవరు కూడా తలైనటువంటి వాచ్ కూడా ఏమీ చేయలేని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ రాజమహేంద్రం ఒక చరిత్ర వస్తుంది. అలాగే మీ గతంలో కూడా ఈ రాజమహేంద్రలో పుట్టిన వ్యక్తి 45 4 దశాబ్దాల రాజకీయాల్లో మచ్చ లేకుండా ఈ రాష్ట్రంలో అనేక పదవులు చేపట్టడం జరిగింది. ఆ మహానుభావుడు ఆ వాళ్ళ ఈ ప్లేసు తీర్చిదిద్దాడు కాబట్టి ఇవాళ టెంపుల్స్, ఇస్కాన్ టెంపుల్ వచ్చినా, మహాకాళేశ్వరం కూడా వచ్చినా, ఇంగ్లీష్ మీడియం సొసైటీ వచ్చినా, అయ్యప్ప స్వామి కూడా వచ్చిందంటే గౌరవ యనమల రామకృష్ణ గారు వాళ్ళు వచ్చి చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే వెంకటరావుకి ఒక కులం కాదు, ఒక మతం కాదు, హిందూ సాంప్రదాయ ప్రకారంగా నాన్ హిందూస్ కూడా సపోర్ట్ చేస్తాను. కనీసం ఆయన ఇది పేరు ఎత్తితే శాపంగా మారిపోద్ది, మహాశివుడు పనిష్మెంట్ ఇస్తాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాజమహేంద్రి అంటే ఒక ఆధ్యాత్మిక ప్రాంతం. నిత్యం గోదావరి ఘోష, వేదఘోష నడిచే ఈ ప్రాంతంలో ఒక ఐకానిక్ టెంపుల్ని పట్టపగల వెంకట్రావు గారు మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. దీనికి ముందు ఎన్నో పరిశ్రమ చేయడం జరిగింది, ఎంతో పరిశ్రమ చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా రోటరీ కైలాస భూములు అన్నవి దేశవ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకున్నాయి.
పెద్ద ఎత్తున వాటిని చూసేందుకు పుష్కరాల్లో కూడా ఈ ఉద్యానవనాలు అనుకుని శ్మశాన వాటికలకి జనం వచ్చిన పరిస్థితిని మనం చూసాం. ఆయన చేతుల మీదుగానే ఇక్కడ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఏర్పడ్డాడు. ఉజ్జయిని మనకి ఇండోర్ దగ్గరగా ఉంది, మధ్యప్రదేశ్ చాలా దూరం వెళ్ళాలి. అట్లా కాకుండా తక్కువ వ్యయ ప్రయాసాలతో మన గోదావరి తీరంలో ఉజ్జయిని తరహాలోనే వెలిసిన ఈ ఆలయంలో 64 ఉప ఆలయాలు ఉన్నాయి. అన్ని దేవుళ్ళు ఇక్కడే కొలువై ఉన్నారు. దేవతలంతా ఒకటే అనే ఒక సందేశంతో ఒక మంచి ఆలయం నిర్మించడంతో పాటు నిత్యం భస్మహారతి, సాయంత్రం 12 హారతులతో కూడిన హారతులు, ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా భక్తులు విశేష సంఖ్యలో ఇక్కడికి వచ్చి చూసేలాగా ప్రేరణ కలిగిస్తున్నాయి. రాజమహేంద్రవరం ఎవరైనా విజిట్ చేస్తే గతంలో కైలాస భూములు చూసేవారు, ఇదేంటి శ్మశానం చూడడం సందర్శన ప్రాంతమా అనే పరిస్థితిని ఆయన కల్పించారు. ఆ తర్వాత ఈ మహాకాళేశ్వర టెంపుల్ ఇప్పుడు ఏ స్థాయిలో తీర్చిదిద్దారంటే ఇది దేశంలో ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ వాళ్ళు కూడా వచ్చి ఎట్లా ఉంది అని చూసే పరిస్థితిని పట్టపగల వెంకటరావు కల్పించడం అనేది చాలా భగవంతుడు ఆయనకి కల్పించిన వరంగానే చెప్పాలి. ఇదే విధమైన వరవడిని రాజమహేంద్ర వాసులంతా కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని మనం కూడా కోరుకుంటూ, రేపు కూడా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయి. దీని రేపటితో ఈ 3 రోజుల వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ భక్తులంతా కూడా వచ్చి ఈ తనివి తీరా ఈ పరమేశ్వరుని దర్శించుకుని తమ అభీష్టాలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.